ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బీటర్లన్నీ కూడా ఎనిమిది బీటర్లో, ఈ ఎనిమిది బీటర్లో కూడా మన కస్టమర్లకి ఇచ్చే పిల్లలు ప్రతి ఒక్క పిల్ల కూడా ఈ బీటర్ల నుంచి రావడం జరుగుతుంది. ఎందుకని నేను చెప్తున్నానంటే కస్టమర్లు చాలామంది మనకు కొంతమంది అయితే ఫోన్ చేసి మన దగ్గర పిల్లలు ఉన్నాయి ఏమైనా సేల్ చేస్తారని చెప్తున్నారు. కానీ అటువంటి పిల్లలు అయితే మనం బయటికి తీసుకుని ఏ విధంగా మనం అమ్మడం జరుగుతలేదు. మన దగ్గర వచ్చిన బ్రీడింగ్లో నుంచి వచ్చిన ఈ బీటర్లకి పెట్టల ద్వారా వచ్చిన పిల్లలు మాత్రమే అమ్మడం జరుగుతుంది. మనకి పర్టికులర్గా బీటర్లని పెట్టలను వచ్చి చూసుకోమంటున్నాం. ఎందుకని చెప్తున్నామంటే మనకి మార్కెట్లో చాలామంది ఒక బీటర్లని ఒక పెట్టలని వేరు వేరు చోట్లని చూపించి ఎక్కడో పిల్లల్ని కొనుక్కొచ్చి అమ్మడం జరుగుతుంది. అలాగే మనం ఏ విధంగా కూడా మార్కెట్ చేయడం లేదు. కావున మన దగ్గర ఉన్న వాటికి చాలా నమ్మకంగా మన మార్కెట్ని ముందు ముందుకు తీసుకెళ్దామనే ఉద్దేశంతో కస్టమర్లు మన నమ్మి పిల్లలు కొనుగోలు చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పిల్ల వీటిలో వచ్చిన పిల్లలు మాత్రమే మనం సేల్స్ చేయడం జరుగుతుంది. మనకి దగ్గరలో అయినా సరే దూరం నుంచి అయినా సరే ఎవరైనా సరే మన ఫామ్కి వచ్చి విజిట్ చేసి పిల్లలు మరి కొనుగోలు చేయమని మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా అదేవిధంగా రెస్పాన్స్ అయ్యి మనకి పిల్లల్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. దూర ప్రాంతాలకైతే మన ట్రాన్స్పోర్ట్ కంపల్సరీగా ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏపీలో ఎక్కడైనా సరే మన పిల్లలు సప్లై చేయడం జరుగుతుంది. కావున ఎవరైనా సరే మన బీటర్లను ఒక్కసారి చూడండి. ఏవే ఏ ఈ బీటర్లే కాకుండా మన దగ్గర పట్టాలు ఉన్నాయి. అయినా సరే మన పట్టాలు అన్నింటిని కూడా బ్రీడింగ్ చేయం. మనకి బాగా దెబ్బలాడే పోటలు, బాగా బరువు ఉన్న బా బలంగా ఉన్న మజిల్స్ ఉన్న బీటర్లని మనం పెట్టల మీద వేయడం జరుగుతుంది. బీటర్ బీటర్ కూడా ప్రతి బీటర్ కూడా heavy bone four kgs five kgs కంపల్సరీగా ఉంటాయి. మనకి ఈ బ్రీడింగ్ ఈ బీటర్లకు వచ్చిన పిల్లల్ని మాత్రమే మనం సేల్ చేయడం జరుగుతుంది. గమనించండి మీరు ఇవన్నీ కూడా బీటర్లు అయితే ఈ విధంగా ఉండడం జరుగుతుంది. Thank you friends.